మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములోని మీకు శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. మనము థియాలజీ ప్రాపర్ నేర్చుకుంటూ ఉంటున్నాం, అంటే దేవుని గురించి మనం నేర్చుకుంటూ ఉంటా ఉంటున్నాం. దానిలోని ఈరోజు మరొక సత్యాన్ని మనము నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆ విషయం ఏంటి అంటే, మనము దేవుణ్ణి తెలుసుకొనగలమా? మనము దేవుణ్ణి తెలుసుకొనగలమా? దీంట్లోని రెండు విషయాలు మనం నేర్చుకోబోతా ఉంటున్నాం. ఏంటనంటే, మనం దేవుణ్ణి ఎప్పుడు కూడా సంపూర్తిగా తెలుసుకొనలేము. అంటే హండ్రెడ్ పర్సెంట్ దేవుడు ఏమై ఉన్నాడు అనే విషయాన్ని మనం ఎప్పుడూ కూడా గ్రహించలేం. ఇది మొదటి విషయము. రెండో విషయం ఏంటంటే, మనము దేవుణ్ణి నిజముగా తెలుసుకునవచ్చు. అంటే దేవుడు ఉన్నాడు అనే సత్యాన్ని మనము నిజముగా తెలుసుకొనవచ్చు. సంపూర్తిగా తెలుసుకోవడము, దాని తర్వాత నిజముగా తెలుసుకోవడం అనేది రెండింటికి మధ్య తేడా ఉందండి. సంపూర్తిగా తెలుసుకోవడం అంటే దేవుణ్ణి మనము సంపూర్తిగా గ్రహించడం, ఆయన ఎలాంటి వాడు, ఆయన జ్ఞానము, ఆయన ప్రణాళికలు ఏంటి అనేవి గ్రహించడం. అది మన వల్ల జరగని పని. నిజంగా గ్రహించడం అంటే ఏంటంటే, ఆ ఉన్న దేవుణ్ణి తనను తాను ప్రత్యక్షపరుచుకున్నంతగా వాక్యంలోని మనం గ్రహించవచ్చు. అది నిజముగా తెలుసుకునడం అంటే. సో మొట్టమొదటిగా మనము దేవుణ్ణి ఎప్పుడూ సంపూర్తిగా తెలుసుకోలేము అనే విషయాన్ని మనం చూద్దాం. హండ్రెడ్ పర్సెంట్ మనము దేవుణ్ణి తెలుసుకోలేము. కీర్తనలు నూట నలభై ఐదు మూడో వచనం చదువుదాం ఒకసారి. కీర్తనలు నూట నలభై ఐదు మూడో వచనం. యెహోవా మహాత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహాత్యము గ్రహింప శక్యము కానిది. ఆయన మహిమంట, ఆయనటువంటి ఆయన చేసినటువంటి కార్యాలంట మనము గ్రహించలేనటువంటివంట. ఆయన చేసిన పనులే మనం గ్రహించలేనప్పుడు ఆయన్ని మనం ఎలా సంపూర్తిగా గ్రహిస్తామండి? సృష్టిని మనం పరిశీలన చేసినట్లయితే సృష్టిలో ఉన్నటువంటి అద్భుతములు, భూమిని ఆకాశంలో వేలాడదీయడం కానీ, శూన్యంలో వేలాడదీయడం కానీ, భూమికి సూర్యునికి మధ్య ఉన్నటువంటి దూరము కానీ, మన యొక్క దేహము మరి ఆ ప్రాసెస్ అయ్యే విధానం కానీ మనం చూసినట్లయితే మనం గ్రహించలేమండి. మనం గ్రహించలేం. మన హృదయం పనిచేసే విధానం, దాని తర్వాత మన యొక్క మాట మాట్లాడే తీరు కానీ, మన యొక్క బ్రెయిన్ అనేది మెసేజ్ పాస్ చేసే విధానం కానీ, వీటన్నిటిని మనం పరిశీలన చేసినప్పుడు మనం ఆశ్చర్యపోతూ ఉంటాం. మనం అదే ఇక్కడ చెప్తా ఉంటున్నాడు. ఆయన యొక్క కార్యములంట, ఆయన యొక్క మహత్యము, ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క గొప్ప కార్యాలంట మనం గ్రహించలేనివంట.
కీర్తనలో నూట నలభై ఏడు ఐదో వచనం కూడా ఒకసారి చూద్దాం. కీర్తనలో నూట నలభై ఏడు ఐదో వచనం, మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. ఆయన జ్ఞానమునకు మితి లేదు. మనము మన దేవుని గురించి వాక్యం ఏం చెప్తా ఉంది అని అంటే, దేవుడంట గొప్పవాడంట, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమట మితి లేదు. మనం దాన్ని గ్రహించలేము. There is no limit. లేకపోతే మనం ఆ యొక్క జ్ఞానాన్ని మనం పూర్తిగా గ్రహించలేము. నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం కూడా మనం పరిశీలన చేసినట్టే అక్కడ కూడా ఒక సత్యాన్ని తెలియజేస్తాడు. నూట ముప్పై తొమ్మిది ఆరో వచనం, ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకందదు అని చెప్పేసి అంటా ఉన్నాడు. దావీదు దేవుని గురించి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. యెహోవా, నన్ను పరిశోధించి నీవు తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండట నీకు తెలుసు, నేను లేచుట నీకు తెలుసు, నేను పడుకునేది నీకు తెలుసు, నేను చేసే కార్యాలన్నీ నీకు తెలుసు అంటాడు. నా మాట నాలుకకు రాకముందే నీవు ఎరిగి ఉన్నావు అని చెప్పేసి అంటాడు. దాని తర్వాత వెనుకకు ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు అని చెప్పేసి అంటాడు. అని చెప్పి చివరి చెప్తా ఉంటాడు ఈ మాట ఏమనంటే, ఇట్టి తెలివి నాకు మించినది, అది నాకు అగోచరము, అది నాకు అందదు, అది నేను కాంప్రిహెండ్ చేయలేను, నేను గ్రహించలేను. దేవుడు మహాజ్ఞాని. మనము ఆయన జ్ఞానాన్ని, ఆయన ప్రణాళికలను మనం గ్రహించలేమండి. అదే ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఇంకా మనం చూసినట్లయితే రోమీయులు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై మూడో వచనం చూద్దాం. రోమీయులు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై మూడో వచనం. ఇక్కడ పౌలు కూడా దేవుని యొక్క జ్ఞానాన్ని గురించి మాట్లాడతాడు. ముప్పై మూడో వచనాన్ని మనం చదువుతాం. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానము బాహుల్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అవశక్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు. ఆయన జ్ఞానాన్ని గురించి ఇక్కడ తెలియజేస్తూ ఉంటా ఉన్నాడు. ఆయన జ్ఞానాన్నంట మనము గ్రహించలేము, ఆయన మార్గాలను మనమంట గ్రహించలేము. దేవుని యొక్క తీర్పులంట మనము వెతకలేనివి, అన్సర్చబుల్ అంటాడు. దాని తర్వాత ఆయన యొక్క మార్గాలంట బియాండ్ ట్రేసింగ్ అవుట్, అంటే ఆయన యొక్క ప్రణాళికలు, ఆయన యొక్క మార్గాలను మనము వెతకలేము, వాటిని మనం గ్రహించలేము.
వాటిని మనము గ్రహించలేము. అదే ఇక్కడ భక్తుడు తెలియజేస్తూ ఉంటా ఉన్నాడు. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు చేసిన కార్యాలను, దేవుని యొక్క జ్ఞానాన్ని, దేవుని యొక్క తెలివిని, దేవుని యొక్క మార్గములను, దేవుని యొక్క ప్రణాళికలను మనము గ్రహించలేం. మనం సంపూర్తిగా గ్రహించలేం. మన మైండ్తోని, లిమిటెడ్ మైండ్తోని మనము ఈ యొక్క మహా గొప్ప దేవుణ్ణి మనం ఆలోచన చేయలేమండి, మనము మనము గ్రహించలేము. అయితే దీనివలన మనము కలిగి ఉండే వ్యక్తిగత ప్రయోజనాలు ఏంటో చూద్దాం. మనము దేవుడిని ఎప్పుడూ సంపూర్తిగా తెలుసుకోలేము. కానీ మనము దినదినపు వాక్యం చదువుతూ ఉంటుంటే దేవుడు తన గురించి బయలుపరుచుకున్న విషయాలు బైబిల్లోని మనం గ్రహించగలం. దాని తర్వాత దేవుని గురించి మనం తెలుసుకున్న కొలది ఆ జ్ఞానము మనల్ని ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటుంది. దేవుడు ఎంత మహోన్నతుడో, దేవుడు ఎంత గొప్పవాడో, దేవుని ప్రణాళికలు ఎంత గొప్పవో అనేవి మనం తెలుసుకుంటూ ఉంటుంటే ఆ జ్ఞానము మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఒక ఉదాహరణ మీకు తెలియజేస్తాను. మన యొక్క రక్షణ ప్రణాళిక దేవుడు ఎప్పుడు వేశాడో తెలుసండి? జగత్ పునాది వేయబడక మునిపే అని చెప్పేసి అంటాడు. క్రీస్తులోని ప్రేమలోని ప్రేమ చేత మనల్ని ఎన్నుకున్నాడంట. ఎఫెసీ ఒకటి నాలుగులో తెలియజేస్తాడు. నిజంగా మనము పుట్టక మునిపే, యేసుక్రీస్తు వచ్చి చనిపోక మునిపే మనల్ని దేవుడు జగత్ పునాది వేయబడక మునిపే ఎన్నుకున్నాడు. ఎందుకు తెలుసా? మనల్ని రక్షించడానికి మాత్రమే కాదు, మనల్ని ఆయన ఎదుట నిర్దోషులుగాను పవిత్రులుగాను నిలబెట్టుకోవడానికి. మనకు దేవుని గురించి సమస్తం తెలుసు అన్నట్లు మనం ప్రవర్తించకూడదండి. ఎందుకంటే మన జీవితం మొత్తం దేవుని గురించి అధ్యయనం చేసినా కానీ ఆయన గురించి మనం సంపూర్తిగా గ్రహించలేం. We cannot comprehend who God is completely. మనము ఆయన ఎంత గొప్పవాడనేది మనం సంపూర్తిగా మనము జీవితాంతం ఆయన గురించి చదివినా, ఆయన గురించి ధ్యానం చేసినా కానీ మనం గ్రహించలేం. అయితే దేవుణ్ణి మనం నిజముగా తెలుసుకునవచ్చు. రెండవ విషయం, దేవుణ్ణి మనం నిజముగా తెలుసుకునవచ్చు. యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని చూద్దాం. యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనం. ఇక్కడ వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఈ విధంగా భక్తుడు మాట్లాడుతూ ఉంటాడు. యెహోవా ఇలాగ సెలవిచ్చుచుంటా ఉంటున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించును యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకునటం బట్టి అతిశయించున్నాను, అట్టి వానిలో నేను ఆనందించున్నాను అంటా ఉంటున్నాడు.
దేవుడు దేంట్లో ఆనందిస్తాడు తెలుసండి? జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి అతిశయించినప్పుడు కాదంట, ధనవంతుడు తన ధనాన్ని బట్టి అతిశయించినప్పుడు కాదంట. నీతి న్యాయములు జరిగించి యెహోవా ఉన్నాడు, ఆయన మనల్ని సృజించాడు అనేది మనం గ్రహించినప్పుడు అప్పుడు దేవుడు ఆనందిస్తాడంట. ఈ వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే దేవుడు ఏమంటాడంటే, యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా మీరు తెలుసుకున్నాడు అంటా ఉన్నాడు. అంటే మనము దేవుణ్ణి నిజముగా తెలుసుకొనవచ్చు. మనల్ని సృజించిన దేవుడు ఉన్నాడు అనే సత్యాన్ని మనము గ్రహించవచ్చు. యోహాను పదిహేడో అధ్యాయం మూడో వచనాన్ని చదువుదాం. యోహాను పదిహేడో అధ్యాయం మూడో వచనం. ఇక్కడ కూడా మనం పరిశీలన చేసినట్లయితే, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము. మనము దేవుణ్ణి ఎలా తెలుసుకోగలం తెలుసండి? తనను తానే ప్రత్యక్షపరుచుకున్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి నాలుగు వచనాన్ని పరిశీలన చేసినట్లయితే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెనని చెప్పేసి అంటాడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అంటాడు. దాని తర్వాత మనం చూసినట్లయితే కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదంట. పద్నాలుగో వచనం దగ్గరికి వచ్చేసరికి ఏమంటాడు? ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసించెను అంటాడు. అంటే మనల్ని సృజించినటువంటి క్రీస్తు ఈ లోకానికి మనిషిగా ఆయన వచ్చినట్టుగా మన వాక్యంలోని చూస్తాం. ఇంకా మనం పద్దెనిమిదో వచనాన్ని పరిశీలన చేసినట్లయితే అదే అధ్యాయము మనకు అర్థమయ్యే సత్యం ఏంటంటే, తండ్రిని ఎవరు ఎప్పుడు చూడలేదు, కానీ ఆయన యొక్క రొమ్మునున్నటువంటి కుమారుడైన క్రీస్తు తండ్రిని ప్రత్యక్షపరిచాడు అని చెప్పేసి. నిత్య దేవుణ్ణి, నిరంతరమైన దేవుణ్ణి తనను తానే ప్రత్యక్షపరుచుకున్నాడు క్రీస్తులోని క్రీస్తుగా. కాబట్టి మనం ఆ దేవుణ్ణి నిజంగా తెలుసుకొనవచ్చు. యోహాను ఐదో అధ్యాయం, మొదటి యోహాను ఐదో అధ్యాయం ఇరవై వచనం కూడా చదివినట్లయితే అక్కడ కూడా ఒక చక్కని మాట రాయబడి ఉందండి. అదేంటో కూడా మనం ఒకసారి చూద్దాం. మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమైతే సత్యవంతుని ఎందున్నాం. ఆయనే నిజమైన దేవుడు, నిత్య జీవమనై ఉన్నాడు. మనము నిజమైన దేవుణ్ణి ఎలా తెలుసుకుంటాం తెలుసండి? దేవుని కుమారుని ద్వారా. దేవుడు కుమారుడు తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు, తన తండ్రిని కూడా ప్రత్యక్షపరిచాడు. అందుకనే మరి యేసుక్రీస్తు శిష్యులు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలోని తండ్రిని మాకు కనపరచు అని అంటే యేసుక్రీస్తు వారు ఏమంటారు తెలుసా? నేను ఎంతకాలము మీతోనే ఉన్నాను కదా, మీరు ఎరగలేదని అని అంటారు. నేను తండ్రి ఏకమునై ఉన్నామంటాడు.
హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనంలో కూడా మనం చూసినట్లయితే కుమారుడు తండ్రి యొక్క ఎగ్జాక్ట్ రిప్రజెంటేషన్గా మనం చూస్తూ ఉంటాం. తండ్రిని మనకు బయలుపరిచింది ఎవరు అనంటే కుమారుడైన క్రీస్తు. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటో తెలుసండి, దేవుడు ఉన్నాడు. ఆ దేవుణ్ణి మనం నిజంగా తెలుసుకోగలం. ఆయన్ని సంపూర్తిగా గ్రహించలేం, కానీ తనను తాను మనకు ప్రత్యక్షపరుచుకున్నాడు. కాబట్టి ఆ నిజమైన దేవుణ్ణి మనము గ్రహించగలం, ఆ నిజమైన దేవుణ్ణి మనము తెలుసుకొనగలం. అది ఎలా అంటే క్రీస్తు ద్వారా. అందుకని క్రీస్తు ఏమన్నాడు తెలుసండి, నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు. నా ద్వారా తప్పితే ఎవరిని కూడా తండ్రి యొద్దకు చేరలేడు అన్నాడు. దీని ద్వారా మనం నేర్చుకునే వ్యక్తిగత ప్రయోజనాలు ఏంటో చూద్దాం. మనను సృష్టించిన దేవుణ్ణి మనం నిజముగా తెలుసుకొనగలము. మన ఏ దేవుడైతే చేశాడో, ఏ దేవుడైతే గొప్పవాడో, ఏ దేవుడైతే మరి మహోన్నతుడో, ఆ దేవుణ్ణి మనం నిజముగా తెలుసుకొనగలము. ఎందుకంటే ఆయన తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. ఎలా అనేది నేను ఇందలా తెలియజేసాను. క్రీస్తులోని తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. మనము దేవుణ్ణి వ్యక్తిగతంగా తెలుసుకుని ఆయనతో సహవాసం చేస్తూ నిరంతరం జీవించడానికి కూడా ఆయన మార్గాన్ని ఏర్పాటు చేశాడు. అదే ఎవరి ద్వారా తెలుసండి? క్రీస్తు ద్వారా. అందుకనే క్రీస్తు ఏమన్నాడు తెలుసా? నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్పితే ఎవరిని కూడా తండ్రి యొద్దకు రాలేడు, ఎవరిని కూడా తండ్రి యొద్దకు రాలేడు. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం సృజించిన దేవుని మనం సంపూర్తిగా గ్రహించలేం, కానీ తనను తాను వాక్యంలో ప్రత్యక్షపరుచుకున్న రీతిగా మనము క్రీస్తును ద్వారా మనము గ్రహించగలుగుతాం. క్రీస్తును గ్రహించడం ద్వారా మనము మనల్ని సృజించినటువంటి ఆ దేవుణ్ణి మనము తెలుసుకోగలం. అయితే కొన్ని తప్పుడు సిద్ధాంతాలు అవేంటి అంటే, దేవుడు సృష్టించేసి వదిలేశాడని చెప్పేసి చాలామంది ప్రకటిస్తూ ఉంటారు. మన దేవుడు అలాంటి వాడు కాదండి. మన దేవుడు సృష్టిని చేశాడు. ఆయన సృష్టిలోని ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు సృష్టి పట్ల, మరియు సృష్టిలో ఉన్నటువంటి మనల్ని విమోచించడానికి ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. ఈరోజు కూడా ఆయన పని చేస్తూ ఉంటున్నాడు తన యొక్క పరిశుద్ధాత్మ ద్వారా. కాబట్టి మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, దేవుని గురించి మనము హండ్రెడ్ పర్సెంట్ సంపూర్తిగా మనం ఎప్పుడు కూడా గ్రహించలేం. కానీ ఆ నిజమైన దేవుణ్ణి మనము నిజముగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఆయన తనను తాను తగ్గించుకుని రిక్తినిగా చేసుకుని ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మనము దేవుణ్ణి నిజముగా తెలుసుకునవచ్చు. అంత మాత్రమే కాదు, కానీ మనం ఆయనతోని సహవాసం చేయబోతా ఉంటున్నాం, మనం ఆయనతోని జీవించబోతూ ఉంటా ఉంటున్నాం. దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి దేవుడు మరలా రాబోతూ ఉంటా ఉంటున్నాడు. మనము ఆయనతోని నిరంతరం జీవించిపోతూ ఉంటున్నాం. ఎంత గొప్ప ధన్యత కదండి. మనం సృజించిన దేవుడు ఎందుకు సృజించాడు అని అంటే మనం ఆయనతో జీవించాలని. కానీ పాపం వలన మనం ఆయన దగ్గర నుంచి వేరు చేయబడ్డాం. కానీ మరలా అటువంటి స్థితి నుంచి దేవుడు మనల్ని విమోచించడానికి వచ్చాడు క్రీస్తు. ఆయన సెలువులో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచడం వలన మనం మరలా దేవునితోని సంబంధాన్ని మనం ఏర్పాటు చేసుకోగలం.
క్రీస్తు యందు విశ్వాసం ఉంచడం ద్వారా, మన పాపాల్ని ఒప్పుకొని విడిచిపెట్టడం ద్వారా. మరలా దేవుడు వాగ్దానం చేశాడు, మరలా ఆయన రాబోతూ ఉంటా ఉంటున్నాడు. మనము నిరంతరం ఆయనతోని జీవించబోతూ ఉంటున్నాం. Thank you.